అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. అగ్నిని నీరుగా తీసుకునే విచిత్రమైన అమ్మవారు. ఈ దేవాలయం ఎక్కడుందో తెలుసా? రాజస్థాన్లో ఉంది. అక్కడ ఇడాన మాతాలయముగా అమ్మవారు ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారు అగ్నిని స్నానం ఆచరిస్తుంది. అంటే మంట దానంతట అదే ఉద్భవిస్తుంది. ఈ మందిరానికి ఓ ప్రత్యేకత కూడా ఉంది. ఆరావళి పర్వతాల్లో నెలకొని ఉన్న ఈ దేవాలయం రాజస్థాన్లోని ఉదయ్పూర్కు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పైన రూఫ్ లేకుండా నిర్మించిన ఈ ఆలయం చతురస్రాకారంలో ఉంది. ఇడాన ఉదయ్పూర్ మేవాల్ మహారాణి పేరు మీదున్న ఈ ఆలయం చుట్టుపక్కల ఎంతో ప్రసిద్ధి గావించింది. ఇక్కడ ఉన్న ఇడాన మాత అగ్నిని స్నానంగా తీసుకుంటుంది. నెలకు రెండు మూడు సార్లు అమ్మవారు ఇలాంటి స్థితిలో ఉంటుందని అక్కడ స్థానిక ప్రజలు చెబుతున్నారు. మంట దానంతట అదే మండుతుంది. దేవాలయంలోని అమ్మవారి విగ్రహం తప్ప అక్కడున్న ప్రతి వస్తువు అగ్ని ఆహుతి అవుతుంది. ఈ పరమ పవిత్రమైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న మంట ఎలా వస్తుందో తెలుసుకునేందుకు ఎంతోమంది ఎన్నో రకాలుగా పరిశోధనలు చేసినా ఫలితం లేకపోయింది. ఇంతవరకు ఈ మిస్టరీని కనిపెట్టలేకపోయారు. ఆలయంలో మంట మండుతున్నప్పుడు అమ్మవారి అలంకరణ మినహా మిగతా ఏమీ నాశనం కాదని ప్రత్యక్షంగా చూసిన భక్తులు చెబుతున్నారు. అందుకే ఈ మంటలను చూసి అమ్మవారి అగ్ని స్నానం ఆచరిస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ మంటల కారణంగా ఇక్కడ ఆలయాన్ని విస్తృతపరచలేదు. ఈ మంటలను ప్రత్యక్షంగా చూసిన వారికి సకల పాపాలు హరించి అదృష్టంతో పాటు పుణ్యం చేకూరుతుందని విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేక గుర్తింపు వల్ల ఎక్కువ సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారు. ముఖ్యంగా పక్షవాతం, మానసిక ఆందోళనకు గురవుతున్న ప్రజలు రోగ విముక్తి కోసం ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారు. ఆలయంలో అగ్ని వచ్చినంత కాలం ఇక్కడికి భక్తులు భారీ సంఖ్యలో హాజరవుతూ ఉంటారు. ముఖ్యంగా దగ్గరలో ఉన్న గ్రామస్తులు భారీ సంఖ్యలో వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడున్న అమ్మవారే స్వయంగా జ్వాలాదేవి రూపాన్ని ఆవహించిందని ఇడాన దేవాలయంలో పూజారులు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆలయంలో వచ్చే మంట దాదాపు పది నుంచి ఇరవై అడుగుల వరకు వస్తుంది అని పూజారులు చెబుతున్నారు. ఇక్కడ వచ్చే భక్తులు అమ్మవారి అగ్నిని చూడడమే కాకుండా అక్కడున్న త్రిశూలాన్ని పూజిస్తారు. ముఖ్యంగా సంతానం లేని వారు త్రిశూలానికి ప ప్రత్యేక pujalu చేస్తారు. ఫలితంగా వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పక్షవాతం రోగులకు అయితే ఆరోగ్యం కుదుటపడి సాధారణ స్థాయికి చేరుకుంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం.
ఇదండి వీడియో. అమ్మవారి గురించి చెప్తూ ఉంటుంటే చాలా విచిత్రంగా ఉంది. మనము తెలియని విషయాలు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.